Hi friends, welcome to Varalakshmi Podarillu. మూడు వందల రోగాలను మూడు వందల రోగాలను నయం చేసే మునగాకు ఫ్రై. ఇది చూడండి, మునగాకు పెసరపప్పు, పచ్చి కొబ్బరి, వెల్లుల్లి కారంతో అద్దరిపోయే కాంబినేషన్తో ఈ ఫ్రై మనకు అన్నంలోకి, రోటీకి, చపాతీకి, పూరీకి, అలాగే జొన్న రొట్టెకి, నాన్కి అద్భుతంగా ఉంటే ఏ కూరలైనా సరే ఇష్టంగా తినొచ్చు, చాలా బాగుంటుంది. ఈ మునగాకు ఫ్రై ఎలా చేసుకోవాలో, వీటికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో మనం ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. తప్పకుండా చేసుకోండి. విటమిన్స్, కాల్షియం, మినరల్స్ మోకాళ్ళ నొప్పులకు, అలాగే తర్వాత బరువు తగ్గడానికి ఎంతో ఉపయోగపడే మూడు వందల రోగాలకు చెక్ పెట్టే మునగాకు ఫ్రై ఎలా చేసుకోవాలో ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. Hi friends, welcome to Varalakshmi Podarillu. అందరు ఆరోగ్యంగా ఆనందంగా జీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కొత్తగా ఎవరైతే నా ఛానల్ చూస్తారో తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కితే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. తప్పకుండా లైక్స్ ఇవ్వండి, అలాగే వేరే వాళ్ళకి నా ఛానల్ని ఫార్వర్డ్ చేయండి, నాకు ఎంతో సపోర్టింగ్ చేసిన వాళ్ళు అవుతారు. ఈరోజు మనం చేసుకోబోయేది మునగాకు పచ్చి కొబ్బరి పెసరపప్పు వేసిన ఫ్రై. ఈ మునగ ఈ మునగాకు మూడు వందల రోగాలకి చెక్ పెట్టేస్తుందండి. చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. మునగాకులు విటమిన్ సి కలిగి ఉండటం వల్ల రోగ నిరోధక శక్తి మెరుగుపరుస్తుంది. మునగాకులోని ఔషధ గుణాలు జుట్టు రాలడం, ఉబ్బసం, కీళ్ళ నొప్పులు వంటి సాధారణ వ్యాధులకు చికిత్స చేయడంలో ఎంతో ఉపయోగపడతాయి. కనుక తప్పకుండా వారంలో ఒక్కసారైనా ఈ మునగాకుని తీసుకోవడానికి ప్రయత్నించండి. మునగాకు ఎన్నో రకాలుగా చేసుకోవచ్చు. మునగాకు పప్పు చేసుకోవచ్చు, మునగాకు ఫ్రై చేసుకోవచ్చు, మునగాకు కారపొడి చేసుకోవచ్చు, మునగాకు పచ్చి కొబ్బరి, మునగాకు పెసరపప్పు ఫ్రై, ఈ విధంగా ఎంతో మునగాకును ఉపయోగించుకోవచ్చు. ఈరోజు ఈ రెసిపీ చేస్తున్నానండి. ఈ ఆకులు ఊబకాయం, బరువు తగ్గడంలో కూడా చాలా సహాయపడుతాయి. మీలో ఎంతమందికి ఈ మునగాకు ఇష్టమో నాకు కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. మునక్కాయలు నిత్యం మనం తీసుకునే ఆహారం అయితే మునక్కాయలే కాకుండా ఆకులలోనే కూడా అద్భుతమైన ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. తెలుసా అండి మీకు? మునగాకులో ఏసీ విటమిన్లు పుష్కలంగా ఉన్నాయి. మనం డబ్బులు ఇచ్చి కొనే ఏ ఆకుకూరలైనా సరే నిత్యం తీసుకోవచ్చు. అలాగే ఈ మునగాకు మనకి ఎక్కడైనా దొరుకుతుంది, ఇంట్లో కూడా మొక్క వేసుకోవచ్చు అండి. ఇప్పుడు వర్షాకాలంలో విరివిగా చాలా రకాల జబ్బులు వస్తుంటాయి కదా, వాటికి అన్నిటికీ ఈ మునగాకు ఎంతో ఉపయోగపడుతుంది. కనుక తప్పకుండా వారానికి ఒకసారి మునగాకు తీసుకోవడం ఆరోగ్యానికి చాలా మంచిది. మునగాకుల్లో విటమిన్స్, ఎమినో యాసిడ్స్, మినరల్స్ సమృద్ధంగా ఉంటాయి. క్యారెట్లు తింటే మాత్రమే వచ్చే విటమిన్ ఎనిమిది పది రెట్లు అధికంగా మునగాకు ద్వారా పొందవచ్చు. కళ్ళె వ్యాధులకు సంబంధించి మెడిసిన్లో కూడా ముగ మునగాకును వాడుతారు. పాల నుంచి లభించే కాల్షియం పదిహేడు రెట్లు అధికంగా మునగాకు నుంచి లభిస్తుంది. పెరుగు నుంచి పొందే ప్రోటీన్లు ఎనిమిది రెట్లు అధికంగా మునగాకు నుంచి పొందవచ్చు. అరటి పండ్ల నుంచి పొందే పొటాషియం పదిహేను రెట్లు అధికంగా ఎండిన మునగాకు నుంచి పొందవచ్చు. మహిళలకు ఈ రోజుకి ఏడు గ్రాముల మునగాకు పొడిని మూడు నెలల పాటు రెగ్యులర్గా తీసుకుంటే పదమూడు పాయింట్ ఐదు శాతం బ్లడ్ షుగర్ లెవెల్స్ను తగ్గిస్తాయని పరిశోధనలో తెలియ తెలియజేసింది. థైరాయిడ్ను రెగ్యులేట్ చేసే న్యాచురల్ మెడిసిన్ కూడా మునగాకు. మునగాకులో ఉండే క్లోరోజిన్ యాసిడ్ కూడా బ్లడ్లో షుగర్ లెవెల్స్ని కంట్రోల్ చేస్తుందంట. మునగాకుల రసాన్ని పాలలో కలిపి పిల్లలకు అందిస్తే వారి ఎముకలు బలంగా తయారవుతాయి. గర్భిణీలు, బాలింతలకు ఇస్తే వారికి అవసరమైన కాల్షియం, ఐరన్, విటమిన్లు పుష్కలంగా లభిస్తాయి. తల్లులతో పాటు పాలు తాగే పిల్లలు కూడా ఆరోగ్యంగా ఉంటారు. పాలిచ్చే తల్లులకు మునగాకు కూర వండి పెడితే పాలు పెరుగుతాయి. గుప్పెడు మునగాకులను వంద మిల్లీలీటర్ల నీటిలో వేసి ఐదు నిమిషాలు మరిగించి ఆ నాటి ఆ నీటిని కాచి చల్లారనివ్వాలి. ఆ నీటిలో కొంచెం ఉప్పు, మిరియాల పొడి, నిమ్మరసం కలిపి తాగితే అస్తమా, టీబీ, దగ్గు వంటి రోగాలు నయమవుతాయి. మునగాకు రసం ఒక చెంచా తీసుకొని దాన్ని గ్లాసు నీళ్ళల్లో, కొబ్బరి నీళ్ళల్లో కలిపి కాస్తంత తేనె కలిపి ఇస్తే విరేచనాలు తగ్గిపోతాయి. మునగాకు రసాన్ని నిమ్మరసాన్ని కలిపి ముఖానికి రాస్తే మొటిమలు, బ్లాక్ హెడ్స్ పోతాయి. ముఖ్యంగా కాల్షియం లోపాన్ని ఎదుర్కొన్న మహిళలకు మునగాకు వరప్రదాయిని. అలాంటి వారికి విరివిరిగా మునగాకును ఏదో ఒక రూపంగా ఉపయోగిస్తే వా ఉంటే వారిలోని కాల్షియం పెరుగుతుంది. కనుక తప్పకుండా ఈ మునగాకును ఉపయోగించండి. చూడండి, మునగాకు వల్ల ఇన్ని ప్రయోజనాలు ఉన్నాయి కదా. ఇది నేను నిన్న మునగాకు తెంచుకొని వచ్చాను, ఫ్రెష్గా పొద్దున కడిగి పెట్టుకున్నాను. చూడండి, తడి కూడా ఉంది. ఇప్పుడు మునగాకు ఫ్రై ఏ విధంగా చేసుకోవాలో మనం చూసేద్దాం. తప్పకుండా మునగాకు అందరూ ఉపయోగిస్తారు కదండి. ఓకే, ఇప్పుడు మునగాకు ఫ్రై ఎలా చేసుకోవాలో చూసేద్దాం. మునగాకు కొబ్బరి, పచ్చి కొబ్బరి ఫ్రైకి కావాల్సిన పదార్థాలు ఇలాగా బాగా ఫ్రెష్గా కడిగి పెట్టుకున్న మునగాకు, తర్వాత నానబెట్టుకున్న పెసరపప్పు, ఇవి చూడండి పచ్చి కొబ్బరి ముక్కలు, ఉల్లిపాయలు, ఉప్పు, కారం, ఎల్లిపాయ, నూనె కావాలి. ముందుగా ఏం చేద్దామంటే మనము మునగాకును ఫ్రెష్గా కడిగి పెట్టుకున్నాం కదా, పక్కన పెట్టేసుకొని ఒక మిక్సీ జార్ తీసుకొని పచ్చి కొబ్బరి వేసి మిక్సీ పట్టుకుందాం. ఇది చూడండి, పచ్చి కొబ్బరి ఈ విధంగా సన్నగా ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. చూడండి, ఈ పచ్చి కొబ్బరిలో రుచికి తగినంత ఉప్పు, అలాగే కారం వేసుకుందాం. మనకు కూరకు సరిపడా కారం దీంట్లోనే వేసుకుందామండి. చూడండి, ఒక రెండు టేబుల్ స్పూన్ల కారం వేస్తున్నాను. పెసరపప్పు వేస్తాను కదా, అలాగే వెల్లుల్లి రెబ్బలు ఇవి వేసేసి మెత్తగా గ్రైండ్ చేసుకొని వస్తాను. మూత పెట్టేసుకొని చూడండి, ఈ మునగాకు ఫ్రై అన్నంలోకి, ఆ చపాతీకి, పూరికి, తర్వాత నాన్కి, జొన్న రొట్టెకి చాలా సూపర్గా ఉంటుంది. ఎవరైనా ట్రై చేయొచ్చు, చిన్న వా పిల్లల నుంచి పెద్ద వాళ్ళ వరకు తినొచ్చు. ఇప్పుడు ఇది మిక్సీ పట్టుకొని వస్తాను.
చూడండి, ఇప్పుడు పచ్చి కొబ్బరి ఈ విధంగా గ్రైండ్ చేసుకొని వచ్చాను. దీంట్లో ఉప్పు, కారం, వెల్లుల్లి వేసాను. ఇదేనండి ఈ కూరకు చాలా సూపర్గా ఉంటుంది ఈ పచ్చి కొబ్బరి, వెల్లుల్లి కారం. ఇప్పుడు ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా స్టవ్ మీద ఆయిల్ పెట్టానండి, వేడవుతుంది. ఇప్పుడు ఎండుమిర్చి వేసుకొని ఉల్లిపాయలు వేసుకుందాం. ఇప్పుడు చూడండి, కొద్దిగా జీలకర్ర, ఎండుమిర్చి వేసుకున్న తర్వాత ఉల్లిపాయలు వేసుకుందాం. ఉల్లిపాయలు వేసి ఫ్రై చేసుకొనిద్దాం. చిన్ని వేస్తానండి, ఘాటు వస్తుంది. ఈ ఉల్లిపాయలన్నీ వేసి వేగనిద్దాం. చూడండి, ఈ విధంగా వేగనిద్దాం. ఉల్లిపాయలు బాగా వేగాలి. వేగనిద్దాం. మూత పెట్టేసుకుందాము, త్వరగా వేగిపోతాయి. ఇప్పుడు ఉల్లిపాయలు వేగినాయేమో చూసేద్దాం. చూడండి, కొద్దిగా ఉల్లిపాయలు వేగినాయి కదా. ఇప్పుడు కరివేపాకు వేసుకుందాం. ఉల్లిపాయలు బాగా వేగనీయాలండి. కొద్దిగా ఇంకా ఎర్రగా అయిన తర్వాత మనము పెసరపప్పు వేసుకుందాం. చాలా బాగుంటుందండి. ఇప్పుడు చూడండి, నానబెట్టిన పెసరపప్పు వేయించుకుందాం. బాగుంటుంది పెసరపప్పు పొడి పొడి కూర. కొబ్బరి, పెసరపప్పు, ఉల్లిపాయ ఎల్లిపాయ వేసినాం కదా, దాంట్లో మనం కారం, ఈ పెసరపప్పును కూడా, నానబెట్టిన పెసరపప్పును కూడా ఉల్లిపాయలతోనే వేయించుకుందాం. ఇలాగా మూత పెట్టి ఒక రెండు నిమిషాలు మగ్గనిద్దాం. ఉల్లిపాయలు మగ్గిపోయినాయేమో చూద్దామండి. ఉల్లిపాయలు, పెసరపప్పు చూడండి, ఉల్లిపాయలు పెసరపప్పు వేగిపోయిన తర్వాత పసుపు వేసుకుందాం. పసుపు వేసి బాగా ఒకసారి కలుపుకుందాం. చూడండి, చక్కగా పెసరపప్పు వేగినట్టు అయింది. ఉల్లిపాయలు కూడా వేగిపోయినాయి. ఇప్పుడు లేటటి మునగాకు వేసుకుందాం. కలిపేసుకున్నాం కదా మునగాకు. చూడండి, ఇంత మునగాకు వేస్తున్నాం కదా, ఇది ఫ్రై చేస్తే ఎంత కాదు, కొద్దిగానే అవుతుంది. చాలా బాగుంటుంది, అస్సలు చేదు ఉండదు. ఇప్పుడు ఈ మునగాకునంతా కలుపుకుందాం. మనం సిమ్లో పెట్టేసుకొని కలిపేసుకుందాం. సిమ్లో పెట్టేసుకొని చూడండి, చిటపటమని ఎట్లా వేగుతుందో, దగ్గర పడుతుంది. మునగాకు కూడా చక్కగా వేగిపోతుంది. ఈ విధంగా అంతా కలుపుకుందాం.
అసలు ఈ మునగాకు కడుగుతుంటే నీళ్ళల్లో కూడా అసలు మునగనే మునగదు తెలుసా, దీనికి అంత శక్తి ఉంటుంది. నీళ్ళు కూడా ఒక్క చుక్క కూడా అంటుకోవు, అలా ఉంటుంది. నేనైతే ఎంత పిసికి పిసికి కడిగాను ఇదంతా అయితే. మా కాలనీలో చాలా మునగ చెట్లు ఉన్నాయి. ప్రతి ఒక్కటి ప్రతి ఒక్క ఇంటికి బయట ఒక్కొక్క చెట్టు ఉంటుంది. ఎప్పుడు మునగాకు పప్పు, మునగాకు కారపొడి, ఇలాగ మునగాకు పచ్చి కొబ్బరి, ఇలాగ పెసరపప్పు ఇలాగ చేస్తూ ఉంటాను. వారానికి రెండు సార్లు తప్పకుండా తీసుకుంటాం మేము మునగాకు. చూడండి ఇలాగ ఎంత అంత ఎంత ఆకేసినాం చూడండి, ఎంత కొంచెం అయింది కదా, చూస్తున్నారు కదా ఎంత బాగుందో. ఈ మునగాకు కూడా కొద్దిగా పెసరపప్పు, ఉల్లిపాయలు, మునగాకు ఇవన్నీ వేగనిద్దాం. దీంట్లో ఏమన్నా తడి ఉండి అంతా వెళ్ళే వరకు వేగన. ఇది అన్నంకి, చపాతీకి, రోటీకి, పూరికి చాలా బాగుంటుందండి. పిల్లలకు కూడా మంచిగా అన్నం కూడా వేసి కలిపి ఇవ్వచ్చు. వాళ్ళకు చదువుకున్న వాళ్ళకి కాల్షియం, విటమిన్స్, బోన్స్ కూడా చాలా ఇదైతే మోకాళ్ళ నొప్పులు కూడా రాకుండా ఉంటాయి. ఇప్పుడు మూత పెట్టి ఒక రెండు నిమిషాలు మగ్గనిద్దాం. ఇప్పుడు మునగాకులో కొద్దిగా ఉప్పు వేసుకుందాం. ఆల్రెడీ మనం కొబ్బరిలో వేసుకున్నాం కదా, మళ్ళీ ఎక్కువ అవుతుంది. ఎందుకంటే మునగాకు పచ్చి వాసన పోయి చక్కగా ఉడకడానికి. మీకు ఫ్యాన్ శబ్దము అలాగే చిమ్మి శబ్దం వినిపి వినిపిస్తుండొచ్చు, ఎందుకంటే ఉడకపోస్తుందండి, ఎండ బాగా కొడుతుంది. ఇదంతా కలిపి వేయించుకుందాం. ఉప్పు వేసిన తర్వాత ఒకసారి మూత పెట్టేసుకుందాము, బాగా ఉడికిపోతుంది. మూత పెట్టేసుకొని చక్కగా ఉడకనిద్దాం. ఇప్పుడు మునగాకు వేగిపోయిందేమో చూద్దాము. వావ్, చూడండి చక్కగా వేగిపోయింది. ఇలాగా నీళ్లు ఏం లేకుండా ఫ్రై అయ్యేంత వరకు ఇలాగా వేగనిద్దాలి. ఎక్కడ అడుగంటనియద్దు. చూడండి చక్కగా ఎక్కడ కానీ గిన్నెకి కానీ అడుగంటకుండా మునగాకు, పెసరపప్పు, ఉల్లిపాయలు వేగిపోయినాయి. ఇప్పుడు సిమ్లో పెట్టేసుకొని మనం ఇంతకుముందు పచ్చి కొబ్బరి కారం పట్టుకున్నాం కదా, అది వేసుకుందాం. ఇది చూడండి పచ్చి కొబ్బరి, వెల్లుల్లి, కారం, వెల్లుల్లి వేసి ఇది కర్రీలో వేసేద్దాం. ఇది వేయంగానే ఒక్క నాలుగు వాడలకు వెళ్ళిపోతుందండి దీని వాసన, అంత కమ్మటి ఫ్లేవర్. మీకు తప్పకుండా నచ్చుతుంది. ఒకసారి నేను చెప్పిన విధంగా ట్రై చేయండి, చాలా అద్భుతంగా ఉంటుంది. ఇప్పుడు ఇదంతా కలిపేసుకుందాం. ఇంకా కారం ఏం అవసరం లేదండి, ధనియాల పొడి కూడా ఏం అవసరం లేదు, దీంట్లోనే ఉంటుంది. ఒక్క చుక్క నెయ్యి వేసుకొని అన్నంలో తింటే అద్భుతంగా చపాతీకి, రోటీకి, పూరికి, జొన్న రొట్టెకి ఎంత బాగుంటుంది. వాసన అయితే చాలా సూపర్గా వచ్చేస్తుంది. చూడండి ఒక రెండు నిమిషాలు ఉంటే పొడి పొడిగా అవుతుంది.
ఇప్పుడు ఒక రెండు నిమిషాలు మూత పెట్టేసినాక మళ్ళీ కలుపుకుందాం. ఇప్పుడు కర్రీ రెడీ అయిందేమో చూసేద్దాం. వావ్, చూడండి, పచ్చి కొబ్బరి అలాగే పెసరపప్పు కాంబినేషన్లో మునగాకు పచ్చి కొబ్బరి ఫ్రై ఎంత బాగుందో కదా. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో, చాలా సూపర్గా ఉంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చే ఆఫ్ చేసేసానండి. చూడండి, ఇది అన్నంలోకి, రైస్లోకి, అలాగే చపాతీ, పూరి, జొన్న రొట్టెకి ఎంతో అద్భుతంగా అమోఘంగా ఉండే మూడు వందల రోగాలను నయం చేసే మునగాకు కొబ్బరి కారం ఫ్రై. టట్టటాయ్, చూడండి వేడి వేడి ఎంత బాగుందో చూడండి. వేడి వేడి అన్నంలోకి మునగాకు పచ్చి కొబ్బరి పెసరపప్పు కాంబినేషన్తో అద్దిపోయే మునగాకు ఫ్రై. చూడండి ఎంత బాగుందో, కలర్ఫుల్గా అన్నంలోకి చాలా అద్భుతంగా ఉంటుంది. అలాగే చపాతీకి, రొట్టెకి ఉంటుంది. వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కితే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. Thank you for watching, thank you for your time. మరో మంచి వీడియోతోని మీ ముందుంటాను. బాయ్ అండి. తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, ఉంటాను.